హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Lux body wash magical orchid. ఇది అమెజాన్లో nine point seven K orders పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా నైన్ కే ఆర్డర్స్ ఉన్నాయి.
ఫ్లిప్
ఫ్లిప్కార్ట్లో ముప్పై తొమ్మిది వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా four point eight K orders ఉన్నాయి.
అమెజాన్
అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ వాష్ జెల్స్లో ఇది సిక్స్త్ ప్లేస్లో ఉంది. ఈ ప్రోడక్ట్ ఫీమేల్స్కి ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఇందులో జునిపర్ సెంట్ వాడారు.
పారాబెన్
పారాబెన్ ఫ్రీ ఎక్స్ట్రా ఫోమ్ ఉంది. ట్వెల్వ్ అవర్స్ పాటు లాంగ్ లాస్టింగ్ ఫ్రాగ్రెన్స్ని ఇస్తుంది. ఇందులోని గ్లిజరిన్ కొంతవరకు మాయిశ్చర్ని అందించి మన స్కిన్ని సాఫ్ట్గా చేస్తుంది. ఎటువంటి డియోడ్రెంట్స్, సెంట్స్ వాడకుండా ఒక్క డ్రాప్తోనే ట్వెల్వ్ అవర్స్ పాటు మనకి లాంగ్ లాస్టింగ్ ఫ్రాగ్రెన్స్ ఇస్తుంది.
ఉంది.
కాబట్టి ఇలాంటి ఫ్రాగ్రెన్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి ఆప్షన్. ఈ ప్రోడక్ట్ స్పెసిఫిక్ యూజ్ బెనిఫిట్ అంటే ఫ్రాగ్రెన్స్ అండి. ఇందులో గ్లిజరిన్ కొంతవరకు మనకి మాయిశ్చర్ని అందించి స్కిన్ని సాఫ్ట్గా చేస్తుంది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty nine percent, four star twenty five percent, two star two percent, one star four పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ ఐదు వందల పదహారు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నూట నలభై మూడు మంది రాశారు.
నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా ఇది ఫ్రాగ్రెన్స్ కోసం తయారు చేయబడిన ప్రోడక్ట్ కాబట్టి ఈ ఫ్రాగ్రెన్స్ మీద అయితే ఒక పది మంది స్ట్రాంగ్ స్మెల్ స్మెల్ బాగాలేదని చెప్పి రాశారు. అదే పాజిటివ్ రివ్యూస్లో చాలా మంది అంటే నైంటీ పర్సెంట్ పైన ఫ్రాగ్రెన్స్ చాలా బాగుందని రాశారు.
Worst, waste of money, very bad, not good ఇలాంటి రీజన్స్తో దాదాపు ఇరవై మూడు మంది రాశారు. అమెజాన్ ఇష్యూస్ చెప్తా అంటే పంప్ బ్రేక్ అయిందని, డ్యామేజ్డ్ ప్రోడక్ట్, సీల్ లేని ప్రోడక్ట్ వచ్చిందని ఇలాంటి రీజన్స్తో ఇరవై ఐదు మంది రాశారు. రేటుతో కంపేర్ చేసి చూస్తే క్వాంటిటీ తక్కువ ఉందని ఏడు మంది, పూర్ క్వాలిటీ అని ఐదు మంది రాశారు. ఇక టూ టూ రీజన్స్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా అంటే magical, must buy product, great stuff అని, స్టన్నింగ్ ప్రోడక్ట్ అని, ఫ్రాగ్రెన్స్ అడిక్ట్ అయిన వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అని ఇలా చాలా పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో seven fifty M L two fifty six రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.